ఈ ఎక్సీ కాడ నుంచి చెప్దాం దా. ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు థర్టీన్త్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు విడేస్తున్నా. నేను ఈరోజు నైట్ ఢిల్లీ వెళ్తున్నా. ఒక వన్ వీక్ దాకా అక్కడే ఉంటా. ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే కూడా రండి. నాకు ఆల్రెడీ ఇద్దరు డబ్బులు ఇచ్చారు వెహికల్స్ కోసం, వాళ్ళ బండ్ల కోసం పోతున్నా. ఒకవేళ మీరు కూడా ఏదైనా వెహికల్ కొనేది ఉంటే గిట్ట కాల్ చేయరి. నేను ఢిల్లీలో ఉంటా, మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటా. మీకు ఏ బండి కావాలో ఆ బండి ఇప్పిస్తా. తర్వాత మీరు వస్తా అంటే నాతో వచ్చేదాకా మీరు నాతోటే ఉండొచ్చు. లేదు మీరు వెళ్ళిపోతా అంటే మీకు రూట్ మ్యాప్ రాసిస్తా. ఎప్పుడు ఎక్కడ ఏ టైంలో జర్నీ చేయాలో మీకు క్లియర్గా చెప్తా. మీకు ఓకే అయితే నాతో ప్రయాణం చేయరి. లేకుంటే నాలాగా చాలామంది ఢిల్లీలో కూడా వెహికల్స్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, వాళ్ళని వాళ్ళని కాంటాక్ట్ గారు. ఇక బండ్ల విషయానికి వస్తే ఈరోజు నేను ఇది నా Charithya car Bazaar two ఛానల్లో ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. దయచేసి ఈ వీడియో షేర్ చేయరి. ఇది మన జగిత్యాల ధరూర్ ఎంట్రన్స్లో బైపాస్ రోడ్డు స్టార్ట్ అవుతుంది. ఎక్కడైతే కరీంనగర్ టు జగిత్యాల ఎంట్రన్స్లో ఫస్ట్ వచ్చే విలేజు జగిత్యాల కానుకొని ఉన్న గ్రామం ధరూర్ గ్రామం. దానికి ఎస్ఆర్ఎస్పి కెనాల్ వస్తుంది. ఆ కెనాల్ దాటంగానే లెఫ్ట్ సైడు బైపాస్ రోడ్ ఉంటుంది. అది మనకు నిజామాబాద్ కనెక్టింగ్ రోడ్డు. జగిత్యాల నుంచి నిజామాబాద్ పోయే హైవేకు ఈ రోడ్ కనెక్ట్ అవుతుంది. ఈ రోడ్డుకు మీరు హైవే నుండి లెఫ్ట్ తీసుకుంటే కరెక్ట్ సెవెన్ హండ్రెడ్ మీటర్స్ రాగానే రైట్ సైడ్ డౌన్లో మన షెడ్ ఉంటుంది. ఇది మా ఓన్ ల్యాండే. మేము ఇక్కడ మన సొంతం మళ్ళీ సారీ సొంతం ల్యాండ్లో మేము షెడ్ వేసుకున్నాం. మన దగ్గర చాలామంది దూరం దూరంకి వెళ్ళి వెహికల్ తీసుకొచ్చి పెడతా ఉంటారు. మనం వాళ్ళ బండ్లు అమ్మి అటు నుంచి ఇటు నుంచి కమిషన్ తీసుకుంటాం తప్ప ఓనర్లను దాచిపెట్టి మధ్యలో చీటీ వేసి ఏమి ఉండదు. ఎంత కాస్ట్లీ బండి అన్నా కానీ దాన్ని ప్రైజ్ని బట్టి కమిషన్ తీసుకుంటాం. పది లక్షల లోపు బండి అయితే పదివేలు తీసుకుంటాం. పది లక్షల బండి అయితే ఇరవై వేలు తీసుకుంటాం. పదిహేను లక్షలు ఆ పైన అయితే ముప్పై వేలు కమిషన్ తీసుకుంటాం. ఇది మన చేసే రెగ్యులర్ పని. అప్పుడప్పుడు చాలామంది కస్టమర్లు మనకు డబ్బులు ఇస్తే ఢిల్లీ పోయి వాళ్ళకు వాళ్ళకి ఏ వెహికల్ కావాలో అది సెర్చ్ చేసి ఒక మంచి షోరూమ్ ట్రాక్ ఉన్న బండి తీసుకొచ్చి వాళ్ళకు ఇప్పిస్తూ ఉంటా. ఇది నా రెగ్యులర్ డ్యూటీ. నేను మా చిన్న తమ్ముడు ఎక్కువ ఢిల్లీ పోతూ ఉంటాం. మా నడిపి తమ్ముడు సంతోష్ ప్లస్ మన దగ్గర ఒక ముగ్గురు వర్కర్లు ఉంటారు. వాళ్ళందరూ ఇక్కడే నైట్ స్టే చేస్తారు. బండి సారీ మన ఎవరి బండి అయినా కానీ ఎంత కాస్ట్లీ వెహికల్ అన్నా కానీ సేఫ్టీ పరంగా ఎలాంటి బాధ లేదు. మన దగ్గర ది ఈ ఏదైతే ఈ ఇరవై గుంటల షెడ్ ఉందో అరెకరం, ఈ అరెకరంలో ఎనిమిది కెమెరాలు పెట్టించిన చుట్టూ ప్లస్ లోపల కెమెరాలకు సంబంధించిన సెటప్ అంత ఉంది ఆఫీస్ రూమ్లో. ప్లస్ ఇద్దరు మనుషులు బయట పడుకుంటారు, ఒక మనిషి లోపల పడుకుంటారు, రెండు కుక్కలు కూడా ఉంటాయి. మన షెడ్డుకు హైవే నుంచి ఏదైతే కరీంనగర్ జగిత్యాల రోడ్డు ఉందో అక్కడ నుంచి ఈ షెడ్ వరకు కరెక్ట్ సెవెన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. మీకు లొకేషన్ కోసం ఈ విషయం చెప్తున్నా. మేము ఈ ల్యాండ్ తీసుకోకముందు మనల్ని మన మన కోసం వచ్చే కస్టమర్లను చీట్ చేయడానికి ఎవడో పుణ్యాత్తుడు ఇదే రూట్లో ఆ మామిడి తోటలో మా లొకేషన్ పెట్టిండు. మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే ఆ మామిడి తోటలోకే తీసుకుపోతుంది. కానీ వాడు ఒకటి అనుకుంటే భగవంతుడు ఒకటి అనుకున్నట్టు మాకు ఇదే రూట్లో ల్యాండ్ దొరికింది. మేము ఇక్కడనే ల్యాండ్ తీసుకొని షెడ్ వేసి చాలామంది వెహికల్స్ ఇక్కడ పెడితే మేము అమ్మి అటు ఇటు రెండు సైడ్ల నుంచి కమిషన్ తీసుకొని పని చేసుకొని బతుకుతున్నాం. అందుకోసమే క్లియర్గా చెప్తున్నా, నేను ఈ వీడియో కార్ టూలో చరిత్ర కార్ బజార్స్ టూలో ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. చాలా తక్కువ మంది ఆ వీడియో ఆ యూట్యూబ్ ఛానల్ను ఫాలో అవుతారు, చాలా తక్కువ మంది దాన్ని దాన్ని చూస్తూ ఉంటారు. ఎందుకంటే నేను ఎక్కువ చరిత్ర కార్ బజార్లోనే వెహికల్స్ పెడతా ఉంటా. ఈరోజు ఈ వీడియో చరిత్ర కార్స్ టూలో అప్లోడ్ చేస్తున్నా, మీరు ఆ వీడియో చూడండి. మీకు ఒకవేళ ఆ వీడియో నచ్చితే మాత్రం షేర్ చేయరి, లేకుంటే వదిలేరు. ఇక ఈ బండ్ల విషయానికి వస్తే నా దగ్గర మొత్తం మహీంద్రా ఎక్సీ ఫైవ్ హండ్రెడ్లు నాలుగు వెహికల్స్ ఉన్నాయి. మన ఇవేవి కూడా మన సొంతం కావు, కస్టమర్లు డబ్బులు ఇస్తే నేను తీసుకొచ్చి పెట్టిన. వేరే డీలర్లు కూడా మనలాగా తెచ్చుకొని ఇక్కడ పెట్టుకున్నారు. ఈ బండి బెంగళూరు నరేష్ అన్న పంపించిండు కంటైనర్లో. దీన్ని నేను లాస్ట్ టైం నాలుగైదు ఎక్సీలో చేసినప్పుడు కూడా అందులో ఈ వీడియో కూడా ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఫస్ట్ ఓనర్ బండి. మీరు ఇది దీంతో కూడా మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోవచ్చు. ఈ నెంబర్ సేవ్ చేసి స్క్రీన్ షాట్ తీసుకోర్రి. బండి నెంబర్ చెప్తా, D L twelve C J five one six eight బండి నెంబర్. స్క్రీన్ షాట్ తీసుకోర్రి. మీరు షోరూమ్కి వస్తే దీని హిస్టరీ మీకు చెప్తాడు. ఇది డాక్టర్ వెహికల్, ఫస్ట్ ఓనర్ బండి, కేవలం యాభై వేల కిలోమీటర్ తిరిగింది. ఇంకా ఎన్ఓసి ఇష్యూ కాలేదు. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, తెలుగు వాళ్ళు ఎక్కడి వరకు ఉన్నారో నా వీడియో ఎవరి వరకు అయితే పోతుందో ఎవరు చూసినా ఈ బండి మీకు పనిచేస్తుంది. Mahindra X U V five double zero W six రెండు వేల పదహారు రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు మూడో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఒకటి మూడో నెల వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో అయితే రెండు వేల ఇరవై ఆరు మూడో నెల వరకే జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో ఏ బండి అయినా పది సంవత్సరాల దాని జీవితకాలం. పది సంవత్సరాల తర్వాత ఆ బండిని అక్కడ ఆన్లైన్లోకి వెళ్ళి తీసేస్తారు అక్కడ. అందుకే జనాలు పదిహేనుల బండి ఐదారేళ్ళు తిరిగి అమ్ముకుంటారు. అది మనకి తక్కువ రేట్కి వస్తే మనం ఇక్కడ తీసుకొచ్చి దాన్ని రీ రిజిస్ట్రేషన్ చేయించి నెంబర్తో సహా కొత్త నెంబర్ వేసి మనం ఇక్కడ సేల్ చేస్తూ ఉంటాం. మనం తెచ్చే ప్రతి బండి ఇక్కడికి వచ్చిన తర్వాత కంపల్సరీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. నాకు వాళ్ళు తెలుసు, నాకు వీళ్ళు తెలుసు, నేను ఇట్లనే బండి వేసుకొని తిరుగుతా అంటే రేపు ఏదైనా సంఘటన జరిగినప్పుడు బండి ఇడిచిపెట్టి బస్ ఎక్కిపోవాల్సి వస్తుంది. నువ్వు పది లక్షలకు కొను కారు, యాభై లక్షలకు కొను, బర్రెను కొని తణుకు భయపడితే మీరే నష్టపోతారు. ఒకవేళ మీరు అదర్ స్టేట్ నుంచి బండి తెచ్చుకుంటే ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ చేసుకోర్రి. ట్రాన్స్ఫర్ చేసుకోకుండా తిరిగితే మాత్రం నష్టం మీకే జరుగుద్ది. ఈ బండి కస్టమర్ వితౌట్ రిజిస్ట్రేషన్ తొమ్మిది లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Mahindra X U V five double zero W ten two thousand sixteen model, white colour, bumper to bumper original, A piece replace కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. ఫస్ట్ ఓనర్ బండి, డాక్టర్ వెహికల్. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఈ బండి ఎవరైతే నా దగ్గరికి తీసుకొచ్చారు ఆయన నెంబర్ మీకు ఇస్తా, మీరు మీరే మాట్లాడుకోరి. డీలోకి అయితేనే కమిషన్ ఇద్దరు.
ఇది Mahindra X U V five double zero W eleven first owner బండి, నలభై వేల కిలోమీటర్ తిరిగింది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. నేను ఒక ఆఫీసర్కు one and half year two years అవుతుంది అప్పుడు ఇప్పించిన. అది యూట్యూబ్లో కూడా దాని వీడియో ఉంటుంది చరిత్ర కార్ బజార్లో. అప్పుడు దీని రీడింగ్ ఇరవై వేలు ఉండే. వాళ్ళకి డైరెక్ట్ ఢిల్లీలో ఇప్పిస్తే వాళ్ళ బ్రదర్ అక్కడనే సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, అతని పేరు మీదనే ఈ బండి ట్రాన్స్ఫర్ చేసినాం. అతడు ఇప్పుడు అమెరికా వెళ్ళిపోయిండు. అమ్మకానికి మళ్ళీ మన దగ్గరికి పంపించారు. అందుకోసమే బండి నేను మళ్ళీ వీడియో చేస్తున్నా. కేవలం నలభై వేల కిలోమీటర్ తిరిగింది. రెండు వేల ఇరవై ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ బండి. సారీ, ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ బండి అయితే సెకండ్ ఓనర్ పేరు మీద ట్రాన్స్ఫర్ అయింది. ఇప్పుడు ఢిల్లీ ఆర్సీ మీద సెకండ్ ఓనర్ అని ఉంటుంది. కేవలం నలభై వేల కిలోమీటర్ తిరిగింది. టైర్లు నాలుగిటికి నాలుగు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఒక్క పీసు రిప్లేస్ కాలే. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. Bumper to bumper original. Mahindra X U V five double zero W eleven ఇదే లాస్ట్. దీని తర్వాత ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ వచ్చింది. ఈ బండి వితౌట్ రిజిస్ట్రేషన్ పద్నాలుగు లక్షలు చెప్తుండు సారు, మాట్లాడుకోవచ్చు. నలభై వేల కిలోమీటర్ తిరిగింది. రెండు వేల ఇరవై రెండో నెలలో తయారైంది. రెండు వేల ఇరవై రెండో నెలలోనే రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర రెండు వేల ముప్పై ఐదు వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ముప్పైకే జీవితకాలం అయిపోతుంది. ఓన్లీ బండిది ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి బండ పెట్టరా, బండ కొట్టి క్రాక్ వచ్చి గీత ఇక్కడ దాకా నేరవాసింది సార్. ఇక ముందు ముందు ఆడదాకా పోతుంది. ఒక గ్లాస్ ఒకటి చేంజ్ చేసుకోవాలి. అంతకు మించి బండికి ఒక చిన్న డెంటింగ్ పెయింటింగ్ ఉండేది. ఇగో ఇది కూడా ఢిల్లీ రిజిస్ట్రేషన్, రెండు వేల పంతొమ్మిది పదకొండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది పన్నెండో నెల ఏడో తారీఖు రిజిస్ట్రేషన్. ఈ బండి నేను మొన్న తమ్ముడును ఇంకో ఇద్దరు ఇద్దరు పిల్లలు ఢిల్లీకి ఇక్కడ నుంచి హోండా జాజ్ తీసుకొని పోతే ఆ బండి అక్కడ ఎక్స్చేంజ్లు ఇచ్చేసి ఈ బండికి నేను పేమెంట్. దీని వీడియో చరిత్ర కార్ బజార్లో కూడా సింగిల్ వీడియో ఉంటుంది. ఈ బండి వాళ్ళు తీసుకుంటారు అదృష్టవంతులు అని కూడా నేను వీడియోలో చెప్పిన. అంత బాగుంది బండి. నేను లోకల్లో కూడా ఇదే వెహికల్ వేసుకొని తిరుగుతున్నా. Mahindra X U V five double zero W seven two thousand nineteen December registration, రెండు వేల ముప్పై నాలుగు డిసెంబర్ వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఈ నెంబర్ మీరు D L ten C N four one nine three బండి నెంబర్. ఈ నెంబర్ రాసుకోర్రి. ఈ నెంబర్ తీసుకుపోయి షోరూంలో చెక్ చేయించుకోర్రి. బండి ఒరిజినల్ ఉంది, ట్యాంపరింగ్ లేదు, యాక్సిడెంట్ కాలేదు అంటేనే నా దగ్గరికి రారు. దీని రేట్ మాట్లాడదాం. నేను ఢిల్లీ నుంచి రాగా మధ్యప్రదేశ్లో సాగర్ జిల్లాలో దీన్ని వీడియో చేసిన పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్పిన, వితౌట్ రిజిస్ట్రేషన్ బార్గెనింగ్ ఉందని చెప్పిన. చాలామంది మన దగ్గరికి ఈ బండి కోసం వస్తారు కానీ వాళ్ళ వెహికల్ ఎక్స్చేంజ్ తీసుకోమంటారు. ఎక్స్చేంజ్ తీసుకుంటే మళ్ళీ నా పరిస్థితి సేమ్ అదే హోండా జాజ్ లెక్క అవుతుందని ఎక్స్చేంజ్ తీసుకోలేదు. సరే ఆ వెహికల్ ఏమైనా మంచిగుంటే తీసుకుందాం అనుకుంటే యాక్సిడెంట్ బండ్లు తీసుకొని వస్తారు. యాక్సిడెంట్ బండి నేను తీసుకున్న తర్వాత నేను రేపు పొద్దున దాన్ని వీడియో చేయాలంటే ఇది యాక్సిడెంట్ అయిందనే నేను చెప్పాలి. అప్పుడు నేను యాక్సిడెంట్ అయిందని చెప్తే ఆ బండిని ఇక్కడ డెమోగా పెట్టుకున్నాడు తప్ప అమ్మకానికి ఉండదు. మళ్ళీ చిన్న చిన్న డెంటింగ్లు పెయింటింగ్లు ఉంటే ఏం కాదు, కానీ ఫ్రంట్ పొజిషన్ మొత్తం లోపల దాకా పోయిన బండ్లు తీసుకొచ్చి అన్న ఇది ఎక్స్చేంజ్లో తీసుకొని నేను ఆ బండి తీసుకుంటా అంటే నేను ఇది తీసుకోనని చెప్పి ఈ బండి అమ్ముతలేను. అందుకే ఈ బండి ఆగిపోయింది.
కేవలం ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. మహీంద్రా X U V five double zero W seven ఇది. ఇందులో W four, W five, W six, W seven, W eight, W nine, W ten, W eleven దాకా మహీంద్రా ఎక్స్యూవీలో ఉంటాయి. తర్వాత సెవెన్ హండ్రెడ్ వచ్చింది ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్లో, సారీ, ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ వచ్చింది. ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్లో మాత్రం ఫోర్ నుంచి లెవెన్ వరకు ఉంటాయి. ఈ బండి సెవెన్. దీనికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, cruise control, voice commanding, navigation, Bluetooth connection, music system, steering controllers, auto climate control, A C వస్తుంది. కేవలం ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ నుంచి అలాయ్ వీల్స్ రావు, కస్టమర్ అలాయ్ వీల్స్ వేయించుకున్నాడు. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. రన్నింగ్ టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంటాయి. Bumper to bumper original, purple colour, diesel బండి. లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. ఈ బండ్లన్నీ సేమ్ మైలేజ్ ఇస్తాయి. నేను వితౌట్ రిజిస్ట్రేషన్ పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు లాస్ట్ టైం వీడియో పెట్టినా. అది ఫైనల్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి. దాని స- దాని సపరేట్ వీడియో లింక్ మీకు పంపిస్తా, చూడురి. చూసినాక మాట్లాడదాం. ఇది హ్యుండై I twenty రెండు వేల పదహారు స్పోర్ట్స్ వేరియంట్. కస్టమర్ ధర ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇది మహీంద్రా, సారీ, మారుతి బ్రీజా జెడ్డిఐ, ఫిఫ్టీ థౌజండ్ తిరిగింది. ఆ, లె- ఇది లెమన్ ఎల్లో. ఒక్క బానట్ రిప్లేస్ అయింది బండిది, మిగతా అంత ఒరిజినలే. ఢిల్లీ నుంచి మళ్ళాగానే ఒక మిత్రుడు తీసుకొచ్చిండు. బానట్ తప్ప మిగతా ఏ పీస్ కూడా రిప్లేస్ కాలే. బంపర్ టు బంపర్, బానట్ ఇడిచిపెట్టి అన్ని ఒరిజినలే ఉన్నాయి. కస్టమర్ ధర వితౌట్ రిజిస్ట్రేషన్ ఏడు లక్షల యాభై వేలు ఏమో చెప్పిండు. రెండు వేల పద్దెనిమిది మోడల్ ఇది కదా, సెవెంటీనా?
సెవెంటీ సెవెంటీ.
రెండు వేల పదిహేడు మోడలు, ఏడు లక్షల యాభై వేలు చెప్పిండు, బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి ఇష్యూ కాలేదు. సింగిల్ ఓనర్ బండి, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. బండి నెంబర్ చెప్తా, మీకు ఏమైనా డౌట్ ఉంటే ట్రాక్ చెక్ చేయించుకోర్రి. D L twelve C A W two eight double four, Delhi registration. D L two C A W two eight double four బండి నెంబర్. నెంబర్ రాసుకోరి, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. ఇట్లా. ఇది మారుతి విటారా బ్రీజా జెడ్ఏ ప్లస్, ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ బండి. తెలంగాణ రిజిస్ట్రేషన్ చేయించిన. ఇక్కడ లైఫ్ ట్యాక్స్ ఒక లక్ష నలభై ఐదు వేలు వచ్చింది. ఈ విషయం కూడా మీకు ఎందుకు చెప్తున్నంటే, చాలా మంది ఢిల్లీ పోయి బండి కొనుకొచ్చుకుంటారు, మళ్ళీ ఇక్కడికి వచ్చినాక లైఫ్ ట్యాక్స్ ఎంత వస్తుంది అనేది వాళ్ళకి అవగాహన ఉండదు. అందుకోసమే చెప్తున్నా. ఈ బండి ఢిల్లీ నుంచి తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. వితౌట్ రిజిస్ట్రేషన్ నేను ఆ మధ్యలో దీన్ని ఏడు లక్షల పైన పెట్టినా. ఇప్పుడు విత్ రిజిస్ట్రేషన్ ఎనిమిది లక్షలకి ఇచ్చేస్తా. నాకు లక్ష నలభై వేలు ఆ, గవర్నమెంట్కే ట్యాక్సీ కట్టిన. రెండు వేల పదహారు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు నాలుగో నెల registration. Dual tone, push button start, cruise control, auto climate control A C, alloy wheels, A B S brake వస్తుంది. లక్ష ఇరవై ఎనిమిది వేలు, లక్ష ముప్పై వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైమింగ్ చేంజ్ చేంజ్ కాలే. వితౌట్ రిజిస్ట్రేషన్ అప్పుడు ఏడు లక్షల పైన చెప్పినా, ఇప్పుడు రిజిస్ట్రేషన్ అయిపోయింది, ఎనిమిది లక్షలు చెప్తున్నా. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే లోన్ వస్తుంది. ఎనిమిది లక్షలు ఫైనల్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. మారుతి Vitara Brezza Z A plus, maroon colour. పైన డా టాప్ బ్లాక్ వస్తుంది, కింద మెరూన్ వస్తుంది, డ్యూయల్ టోన్ అంటారు. ఆ, దీని రిజిస్ట్రేషన్ తోటి రిజిస్ట్రేషన్ అయిపోయింది కాబట్టి ఎనిమిది లక్షలు, బార్గెనింగ్ ఉంది. లోపలికి రా. ఎండ కొడుతుంది, లోపల.
ఇది ఎవరిది?
పోయినాయి అన్న అవి. అవును.
ఈ కియా ఉంది కదా,
ఉంది.
ఈ నెంబర్ చూపెట్టు.
కాల్ చేసినాం.
చెప్పండి.
కార్ కావాలి, వన్ I twenty.
ఉంది సార్, I twenty ఉంది. దగ్గరికి రా రాకేష్.
చూస్తాం.
ఇది కియా సోన్ సెల్టాసు హెచ్టీకే అనుకుంటా. ఇది నేనే ఢిల్లీ నుంచి పెట్టుబడి పెట్టి తీసుకొచ్చిన, ఎవరిది ఇలా పైసలు ఎవలేవు, ఓన్లీ మన సొంతం బండి ఇది. ఈ బండి నేను వితౌట్ రిజిస్ట్రేషను ఢిల్లీ ప్రైజు పదకొండు లక్షలు పదకొండు లక్షల యాభైలో పెట్టిన, మర్చిపోయినా గుర్తు.
పదకొండు యాభై. పదకొండు యాభై.
పదకొండు యాభై వితౌట్ రిజిస్ట్రేషన్ పదకొండు లక్షల యాభై వేలు చెప్పిన. ఫస్ట్ ఓనర్ బండి, షోరూమ్ ట్రాక్ మొత్తం రీడింగ్ ఉంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే నెంబర్ రాసుకోరి, D L four C A Z double three nine two బండి నెంబర్. స్క్రీన్ షాట్ తీసుకోరి, షోరూమ్కి షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోరి. లాస్ట్ సర్వీస్ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు అయిందా అప్పుడు మనం తెచ్చి జనవరిలో తెచ్చిన బండి రెండు వేల ఇరవై నాలుగు దాకా షోరూమ్ ట్రాక్ ఉంది సార్. షోరూమ్ ట్రాక్ లేని బండి కాదు. ఒక్క గ్లాస్ రీప్లేస్ కాలే, ఒక్క పీసు మారలేదు. కేవలం నలభై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. రన్నింగ్ టైర్లు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంటాయి, ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. వైట్ కలర్ డీజిల్ బండి, లీటర్కు నాకు ఢిల్లీ నుంచి రాగా ఇరవై రెండు మైలేజ్ ఇచ్చింది ఏసీలో. ఇరవై రెండు one point five one point five litre diesel engine ఇది. లీటర్కి ఇరవై రెండు మైలేజ్ ఇచ్చింది. మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే పదకొండు లక్షల యాభై వేలు చెప్తున్నా, బార్గెనింగ్ ఉంది. నేను రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వమంటే కూడా వేసిస్తా. ఇది ఓన్లీ తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఎన్ఓసి ఇష్యూ అయింది అని నెక్స్ట్ ట్రిప్లో ఎన్ఓసి తీసుకొస్తా. ఎక్సెల్ సిక్స్ ఇది అమ్ముడు పోయింది సారీ.
పోయింది.
దీంట్లో దీంట్లో ఈ ఈ ఈ స్టైల్ పెట్టండి, దీని గురించి ఫోన్లు బాగా వస్తుంది. ఈ బండి నాకు నిన్న నేను వీడియో పెట్టిన, మొన్న పెట్టిన సారీ మొన్న వీడియో పెట్టిన అదే రోజు నైట్ ఒకసారి thirty five thousand rupees advance పంపించిండు. దీనికోసం పాపం ఇద్దరు హైదరాబాద్ నుంచి వచ్చి వాపస్ వెళ్ళిపోయారు. సార్ ఏమనుకోకురి, మీరు ఒక కాల్ చేసి అడిగితే నేను చెప్పుతుంటే సార్ భయాన్ని వచ్చినాయి అని. ఇటు దాకా వచ్చి మీరు ఆ ఓనర్ తోటి మాట్లాడి మనం ఒక పదివేలు ఎక్కువ ఇస్తామంటే మేము అట్లా ఓనర్ను మన బండి చూడకుండా నాకు డబ్బులు ఎవరైతే ఇచ్చారో నాకు ఆయననే ఇంపార్టెంట్ సార్. మీరు ఈడి దాకా వచ్చి బండి చూసి పదివేలు ఎక్కువ ఇస్తా, ఇరవై వేలు ఎక్కువ ఇస్తా అంటే నేను అట్లా బండ్లమ్మ. ఈ బండి గురించి నాకు చాలా చాలా మంది కాల్స్ చేసిర్రు, కానీ ఎవరైతే అడ్వాన్స్ పంపించారో ఆయనకే మేము ప్రిఫరెన్స్ ఇస్తాం. ఎందుకంటే ఆయన వాళ్ళు మాకు తెలియదు, మేము వాళ్ళు ఆయనకు తెలియదు. కేవలం యూట్యూబ్లో మా వీడియో చూసి నమ్మి పేమెంట్ ఆన్లైన్ చేసిండు. ఇక్కడికి వచ్చి ఆయన బండి కూడా చూడలే. మీరు ఆ తర్వాత నెక్స్ట్ డే మీరు వచ్చి బండి లైవ్లో చూసి నేను ఆయన కంటే ఇరవై వేలు ఎక్కువ ఇస్తాను అడిగారు, కానీ నేను అట్లా అమ్మ సార్ బండి, ఆయనకు నేను అబద్ధం చెప్పి మోసం చేయలేను. మీరు ఇచ్చే పైసలే ఆయన ఇచ్చేటి కూడా పైసలే, కానీ చూడకుండా నమ్మిన వ్యక్తే జెన్యూన్ సార్. ఈడిదాకా వచ్చి చూసిన వాళ్ళు ఇరవై వేలు ఎక్కువ ఇస్తాను పెద్ద విషయం కాదు. అందుకే నేను మీకు బండి ఇవ్వలే. మీరు నన్ను పోయేటప్పుడు ఖచ్చితంగా తిట్టుకొని ఉంటారు. మీరు తిట్టుకున్నా పర్లేదు, కానీ మనల్ని నమ్మి అంత దూరంకి వెళ్ళి ఆయన ఏ ఊరు అని కూడా నాకు తెలియదు. మొత్తం అమౌంట్ అంతా ముప్పై ఐదు వేలు అడ్వాన్స్ పంపించిండు. ఈ రోజు రేపో ఇంకో అరవై ఐదు వేలు పంపిస్తా అన్నాడు. ఆయన లోన్ అయితే లోన్ చేసుకుంటా అన్నాడు, లేకపోతే క్యాష్ ఇచ్చి బండి కొండవద్దా అన్నాడు. వన్ వీక్ టైం అడిగిండు.
ఇది Mahindra X U V five double zero W six two thousand fifteen December బండి, ఎనభై వేలు తిరిగింది, ఫస్ట్ ఓనర్. నెంబర్ రాసుకోరి, D L eight C A L two seven zero eight. ఇది కూడా నేనే ఢిల్లీ నుంచి తీసుకొచ్చిన డబ్ల్యూ సిక్స్. ఇది బండికి అలాయ్ వీల్స్ రావు, కేవలం రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, చాబీ స్టార్ట్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్, ఏసీ వస్తుంది, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, four power windows, power steering వస్తుంది, సెంట్రల్ ఏసీ ఉంటుంది. ఇది వితౌట్ రిజిస్ట్రేషన్ మేము ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు పెట్టినాం. విత్ రిజిస్ట్రేషన్ అయితే ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు పెట్టినాం. పేపర్లు నేనే వేసిస్తా తెలంగాణకైతే, ఆంధ్ర అయితే మీరే వేసుకోవాలి, మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా. వితౌట్ రిజిస్ట్రేషన్ ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు, విత్ రిజిస్ట్రేషన్ ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు. Mahindra X U V five double zero W six type two model ఇది. ఈ షేప్ వచ్చిన బండ్లన్నీ టైప్ టూ వస్తుంది. ఓల్డ్ షేప్కు ఇట్లా ఉంటుంది, లుక్ చేంజ్ ఉంటుంది, లోపల ఇంటీరియర్ కూడా చేంజ్ ఉంటుంది. డబ్ల్యూ సిక్స్ వేరియంట్ బండి చాబీ స్టార్ట్ ఉంటుంది, ఎనభై వేలు షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. మీరు ట్రాక్ కూడా చెక్ చేయించుకొని నెంబర్ కూడా చూపెడుతున్నా. మీకు ఓకే అయితే కాల్ చేయరి, లేకుంటే వదిలేయరు. ఈ బండి నెంబర్ చూపెట్టు ఫస్ట్ దగ్గరికి వెళ్ళి. ఇది Tata Safari Storme V X top end model, రెండు వే D L two C A W one zero one seven బండి నెంబర్. స్క్రీన్ షాట్ తీసుకోర్రి, ఈ నెంబర్ కూడా రాసుకోర్రి. నేను ఢిల్లీలో ఈ బండి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బ్యాక్ తీసుకొచ్చిన. ఇది తెచ్చినప్పుడు హైవే మీద కూడా వీడియో చేసిన, చాలా కాల్స్ వచ్చినాయి, మాకు ఆ రేట్ వర్కౌట్ కాలేదు. అనంతపూర్ నుంచి ఒకసారి రేపు పొద్దున వచ్చి బండి తీసుకుపోతా అంటే అత్తడు కావచ్చు అని నమ్మకం కొద్ది ఉండే, కానీ తెల్లారి దూరపోళ్ళు వస్తారు కదా, దగ్గర వాళ్ళకి ఎందుకు ఇచ్చినని ఇక్కడికి వచ్చిన వ్యక్తికి మేము సఫారీ స్టోమ్ కట్ చేసి వేరే బండి ఇచ్చినాం. ఆయన ఆ బండి తీసుకొని పోయిండు. మళ్ళీ నిన్న కూడా వచ్చిండు, అన్న నువ్వు సఫారీ స్టోమ్ ఇవ్వమంటే నాకు అది ఇచ్చినావు, ఇది ఇక్కడనే ఉంది, మళ్ళీ తీసుకో అంటే అట్లా ఉండదు అన్న, అది అమ్ముడు పోకపోయినా పర్లేదు కానీ మన ఆయన అత్తడని నమ్మకం ఉండే రెండు మూడు సార్లు కాల్ కూడా చేసిన సార్కు, రేపత్తా రేపత్తా అన్నాడు. ఇక వాళ్ళకి ఏదైనా వెహికల్ దొరికింది వచ్చి తీసుకున్నట్టున్నారు. కేవలం యాభై వేల కిలోమీటర్ తిరిగింది, ఫస్ట్ ఓనర్ బండి. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరి, మీకు నెంబర్ కూడా చూపెట్టిన. టాటా సఫారీ స్ట్రోమ్ వారికోర్ ఇంజన్ ఇది, డీజిల్ బండి, లీటర్కు పదమూడు పద్నాలుగు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్లు అయితే చాలా మంది సఫారీ నడిపిన వాళ్ళకి పదిహేను పదహారు ఇస్తుందని కూడా చెప్తున్నారు. కానీ మేము ఢిల్లీ నుంచి బై రోడే తెచ్చిన బండి. ఇప్పుడు నేను మీకు వీడియోలో ఏ ఏ బండి చూపెట్టినో అన్ని బై రోడే వచ్చినాయి. ఒక్క బెంగళూరు నరేష్ అన్న బండి X U V five hundred W ten మాత్రం కంటైనర్లు వచ్చింది. హైదరాబాద్కి వస్తే మా తమ్ముడు పోయి హైదరాబాద్ నుండి జగిత్యాలకు తీసుకొచ్చిండు. ఈ బండి మేము వితౌట్ రిజిస్ట్రేషన్ ఆరు లక్షల యాభై వేలు చెప్పినాం. సారీ ఏడు లక్షల యాభై వేలు కదా, ఏడు లక్షల యాభై వితౌట్ రిజిస్ట్రేషన్ ఏడు లక్షల యాభై వేలు చెప్పినాం. రెండు వేల పదహారు పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు పదకొండో నెల రిజిస్ట్రేషన్. మన టాటా సఫారీ స్ట్రోమ్ వారికోర్ ఇంజన్, వైట్ కలర్ బండి. బండి సీట్ల మీద కవర్లు కూడా చినిగిపోలే, కేవలం యాభై వేల కిలోమీటర్ తిరిగింది. రన్నింగ్ టైర్లు నాలుగిటికి నాలుగు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంది, స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్, వెనక బంపర్ చిన్న పలిగిపోయింది, అది లాస్ట్ టైం వీడియోలో చూపెట్టిన. ముంగటి బంపర్ ఇక్కడ ముంగటి బంపర్ గిడ చిన్నగా లోపలికి పోయింది. ఇది కూడా నేను లాస్ట్ టైం వీడియోలో చూపెట్టిన. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది బండి, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. ఇది పరల్ వైట్ కలరు. మీరు దగ్గరికి వెళ్ళి ఈ బండి వాషింగ్ చేపిస్తే దీనిలో షైనింగ్ వస్తుంది. లోపల ఇంటీరియర్ కూడా సూపర్ ఉంది. ఇట్లా ఇంటీరియర్ కూడా చూసుకొని బండికి రెండు ఎయిర్ బ్యాగులు, అలాయ్ వీల్స్, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. టైర్లు చూడు, ఇక టైర్ చూపెట్టు. టైర్లు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని సిల్ టైర్ ఉంది, ఇప్పటివరకు వాడలేరు. బండికి ఎక్కడ ఎలాంటి చిన్న డ్యామేజ్ కూడా లేదు సార్, ఒక వెనక బంపర్ తప్ప. ఇట్లా అంటే ఒకసారి చూపెట్టు మొత్తం. మన బోర్డు తీసుకొస్తాను దాన్ని మళ్ళీ చూపెట్టు. అప్పటిదాకా లాస్ట్ దాకా అక్కడ పోయి అక్కడ మళ్ళీ చూపెట్టుకుంటే అటు పోయి మళ్ళీ ఇక్కడ. ఓకేనా?
ఓకే.
మన దగ్గర ఒక ఐదారు స్విఫ్ట్ డిజైర్లు ఉన్నాయి, ఐదారు ఎర్టిగాలు ఉన్నాయి, నాలుగు ఎక్సీ ఫైవ్ హండ్రెడ్లు ఉన్నాయి, ప్లస్ ఆల్టోలు ఉన్నాయి, టాటా టియాగోలు ఉన్నాయి, మారుతి సియాజులు ఉన్నాయి, ఐటెన్లు ఉన్నాయి, ఇన్నోవాలు ఉన్నాయి. ఇన్నోవాలు మూడు బళ్ళు ఉన్నాయి sir. Two point five V version పదకొండు పన్నెండు పదమూడు మూడు వేరియంట్లు ఉన్నాయి. ప్లస్ బ్రీజాలు ఉన్నాయి ఒక మూడు బళ్ళు, వ్యాగనార్ ఉంది, టాటా టియాగో ఉంది, కియా సోనెట్ ఉంది, కియా సెల్టోస్ ఉంది. మీరు ఈ నెంబర్లు మా ముగ్గురు అన్నదమ్ములై. ఇది Charithya car Bazaar two, ఇది Charithya cars two నా ఛానల్, సెకండ్ ఛానల్. అందులో ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. దయచేసి ఈ వీడియో షేర్ చేయరి, ఒక పది మందికి మన ఈ ఛానల్ గురించి కూడా తెలుస్తుంది. ఒకవేళ మీకు ఈ బండ్లలో ఏదన్నా ఒకటి, ఇప్పుడు తమ్ముడు అన్ని బండ్లు చూపెట్టిండు, మీకు ఈ బండ్లలో ఏ బండి నచ్చినా ఆ బండి గురించి ఇందులో ఉన్న నెంబర్లు ఒక నాది ఇడిచిపెట్టురు సార్. ఈ టూ ఫోర్ సెవెన్ కొంచెం నేను బిజీ ఉంటా, లిఫ్ట్ చేయకపోవచ్చు. ఈ nine five zero two three zero nine double eight five nine eight ఈ రెండు నెంబర్లు మా నటు తమ్ముడు చిన్న తమ్ముని, ఈ రెండు నెంబర్లకు బండి ప్రతి ఒక్క బండి డీటెయిల్స్ ఐడియా ఉంటాయి. వాడు టక్కనే చెప్పగలుగుతాడు, నేను కొంచెం మర్చిపోతా. అందుకోసమే ఆ రెండు నెంబర్లకు కాల్ చేయరి. మీకు ఇలా ఇప్పుడు నేను చెప్పిన ఏ బండి నచ్చినా కాల్ చేయరి. మీకు ఏ బండి కావాలన్నా షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. సెకండ్ హ్యాండ్ వాళ్ళకు దేనికి ఎవరు గ్యారంటీ ఇయ్యరు. మీరు వీడికి వచ్చి బండి చెక్ చేసుకొని జెన్యున్ అంటే మీరు మెకానిక్ తోలుకొచ్చుకోర్రి. జెన్యున్ ఉంది సార్ తీసుకుందామంటేనే తీసుకోర్రి, లేకుంటే తీసుకోకుర్రి. ఇది నా స్టోరీ, నా సైట్ ఇది. ఇక్కడనే మనకు చాలామంది కస్టమర్లు బండ్లు తెచ్చి పెడితే నేను సేల్ చేస్తూ ఉంటా. నా లొకేషన్ వచ్చేసి జగిత్యాల జిల్లా జగిత్యాల టౌన్ నుంచి ఫైవ్ కిలోమీటర్ దూరంలో ధరూర్ గ్రామానికి ఆనుకొని ఉన్న బైపాస్ రోడ్ నిజామాబాద్ పోయే హైవేకి తగులుద్ది ఇది. ఆ బైపాస్ రోడ్లో మన షెడ్ ఉంది. లొకేషన్ కొడితే మీకు ఆ, జగిత్యాల ధరూర్ అని కొట్టండి. ఆ, లేకపోతే మీకు ఈ లొకేషన్ మీకు ఒకవేళ కావాలంటే నాకు వాట్సాప్లో ఆయన పెట్టుర్రి, మీకు లొకేషన్ షేర్ చేస్తే వచ్చి లైవ్లో బండి చూసుకోరు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.